నమః. వారాహి దేవ్యే నమః. అందరికీ నమస్కారం అండి. మనం వారాహి నవరాత్రులు 9 రోజులు పూజలు చేసుకుంటున్నట్లయితే ఈ వారాహి అమ్మవారి మూలమంత్రాన్ని కనుక ప్రతిరోజు నిత్యము 21 సార్లు జపించండి పూజా సమయంలో. లేదు పూజ చేయట్లేదు అనుకున్న వారు రాత్రి 10 గంటలకి 8 గంటలకైనా పర్వాలేదండి, 21 సార్లు జపించండి. వారు ఉదయం బ్రహ్మ ముహూర్తంలో అయినా జపించవచ్చండి. ఖచ్చితంగా మీరు మనసులో ఏదైతే కోరుకుని అమ్మవారికి పూజలైతే చేస్తున్నారో అది ఆర్థికపరమైన అవ్వచ్చు, ఆరోగ్యపరంగా అవ్వచ్చు, కోర్టు వ్యవహారాలైనా ఏదైనా సరే అమ్మవారు ఖచ్చితంగా తీరుస్తారు. ఆ మూల మంత్రాన్ని ఇప్పుడు నేను వినిపించబోతున్నానండి. ఓం ఐం గ్లౌం లం హైం నమో భగవతి వార్తాళీం వారాహి దేవతే వారాహముఖి ఐం గ్లౌం ఠం ఠం స్వాహ. ఐం ఓం ఐం గ్లౌం లం ఐం నమో భగవతి వార్తాళీం వారాహి దేవతే వారాహముఖి ఐం గ్లౌం ఠం ఠం స్వాహ. విన్నారు కదండి. ఈ మూల మంత్రాన్ని కనుక ఖచ్చితంగా పూజా సమయంలో 21 సార్లు కనుక జపించారు అంటే ఆ తల్లి మీకు ఎట్లాంటి కోరికైనా సరే, కోర్టు వ్యవహారాలైనా సరే ఖచ్చితంగా తీరుస్తారనమాట. కాబట్టి ఒకవేళ చెప్పటం రాదు అనుకున్న వాళ్ళు వినటానికైనా ప్రయత్నించండి, లేదు అనుకుంటే రాయటానికి ప్రయత్నించండి. రాసినా కూడా అంతే విశేషమైన ఫలితం అనేది ఉంటుంది ఎప్పుడూ కూడాను. కాబట్టి నవరాత్రుల 9 రోజుల్లో కూడా వీలైనన్ని సార్లు ఉదయం సాయంత్రం 2 పూటలా పూజ చేసేవారు 2 పూటలా కూడా మంత్రాన్ని జపించవచ్చు. ఇది వారాహి అమ్మవారి సింపుల్ మూల మంత్రం అన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా పఠించండి. అలాగే డే టైంలో ఉన్నవాళ్ళు, నాన్ వెజ్ తిన్నవాళ్ళు ఈ మంత్రాన్ని జపించకూడదండి. అంటే పూజ చేయని వాళ్ళని జపించమన్నాను కదా అని అలాంటి వాళ్ళు మాత్రం ఈ మంత్రాన్ని జపించవద్దు. వారాహి అమ్మవారి యొక్క మంత్రాలు ద్వాదశి నామాలు అనేవి ఇంకో వీడియోలో ఇవ్వటం జరిగిందండి. తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. స్వస్తి.